అందరికీ నమస్కారం. సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్ ఇది ఇండియాలోనే సూపర్ స్టార్స్ అనుకునేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో అమీర్ ఖాన్ ఎందుకో వెనకబడ్డాడు అనుకునేవాళ్ళం. కానీ sitaare zameen par సినిమాతో కంబ్యాక్ అయ్యాడా? అసలు సినిమా ఏంటి, ఏ లెవెల్లో హిట్ అయింది అని ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Sir, what is Sitaare Zameen Par? Already Taare Zameen Par అనే సినిమాతో సూపర్ హిట్ సినిమా తీశారు సార్.
ఎస్,
ఈ మధ్య కాలంలో అమీర్ ఖాన్కు ఈ రోజు రిలీజ్ అయిన sitaare zameen par అంత టాక్ రాలేదు. ప్లస్ ఎందుకో ఖాన్ త్రయంలో వెనకబడ్డాడు. కారణం ఏంటి సార్?
సితారే జమీన్ కన్నా ముందు అమీర్ ఖాన్ చేసిన లాల్ సింగ్ చద్దా అనే మూవీ ఉంది కదా, అది ఫారెస్ట్ గంప్ అనే హాలీవుడ్ మూవీకి remake. Of course Sitaare Zameen Par కూడా ఛాంపియన్స్ అనే స్పానిష్ మూవీకి టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయింది ఈ సినిమా. సో దానికి రీమేక్ వర్షన్ లాగా అనమాట. అంటే దాని నుండి ఇన్స్పైర్ అయ్యారు, అదేం రైట్స్ కొనుక్కుని చేసిన సినిమా కాదు. ఇందులో ఏంటంటే డౌన్ సిండ్రోమ్ అంటారు. డౌన్ సిండ్రోమ్ ఉన్న కిడ్స్ తోటి ఈ సినిమా యాజ్ it ఈస్గా డౌన్ సిండ్రోమ్ ఉన్న పిల్లలతోటే యాక్ట్ చేయించడం జరిగింది.
ఓ
ఇదొక గ్రేట్ పాయింట్.
ఏ సితారాలోనా?
ఎందుకంటే నాకు యా sitare zameen par ఈ డౌన్ సిండ్రోమ్ అంటే ఏంటంటే కొంచెం న్యూరలాజికల్ ప్రాబ్లమ్ తోటి ఉన్న కిడ్స్ అనమాట.
Sitaare Zameen Par.
అంటే స్పెషల్ కిడ్స్ అంటున్నాం, ఛాలెంజింగ్ కిడ్స్ అంటున్నాం. వీళ్ళతోటి నిన్న మొన్న షారుఖ్ ఖాన్ కూడా సినిమా రిలీజ్కి ఒక రెండు రోజులు ఉందనంగా షారుఖ్ ఖాన్ కూడా వాళ్ళతోటి ఆడడం, వాళ్ళతో పాటు మింగిల్ అవటం, వాళ్ళతో డైలాగ్స్, షారుఖ్ ఖాన్ డైలాగ్స్ ఆ డౌన్ సిండ్రోమ్ ఉన్న పిల్లలు చెప్పడం చూస్తే అరే వీళ్ళు ఒరిజినల్ నేను యాక్టింగ్ చేశారేమో అనుకున్నా. ఒరిజినల్ పిల్లలతోటి యాజ్ it ఈస్గా చేయించడం అనేది మాత్రం అమీర్ ఖాన్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ముఖ్యంగా డైరెక్టర్ గారికి కూడా అమీర్ ఖాన్తో పాటు ఇది చెప్పాలి. ఎస్, మీరు అన్నట్టు Taare Zameen Par cinema directed by Aamir Khan. ఈ sitaare zameen par మాత్రం ప్రసన్న అనే డైరెక్టర్ వర్క్ చేశారు. దీని మీద కంప్లీట్గా ఆయన నరేషన్ కావచ్చు, లేకపోతే ఆయన చూపించిన విధానం కావచ్చు, ఎక్సలెంట్లీ he made. అంటే ముందు మనకి ఫస్ట్ హాఫ్ అంతా ఫన్నీ ఫన్నీగా జరిగిపోవడం, ట్రైలర్లో చూపెట్టినట్టు మనకి ఎలా ఉంటుందంటే స్టోరీ నాన్ స్పాయిలర్ రివ్యూ చెప్పుకోవాలి అని అంటే ఒక యాక్సిడెంట్ చేస్తాడు, పోలీసులు వ్యాన్ గుద్దుతాడు అమీర్ ఖాన్, జడ్జి తీసుకువస్తాడు, తాగేసి ఉంటాడు తను. జడ్జి తనకి తనకి పనిష్మెంట్ ఇవ్వండి, ఎవరైతే ఛాలెంజ్డ్ కిడ్స్ ఉన్నారో వాళ్ళకి బాస్కెట్బాల్ కోచ్గా ఇవ్వండి, because he is a coach. So నేను పిచ్చోళ్ళకి ఎలా ఇస్తానంటే పిచ్చోళ్ళకి అంటావా అని చెప్పి ఇంకా రాస్తాను అని వాళ్ళకి రేపొద్దున్న టోర్నమెంట్ ఏదో జరగబోతుంది, దాని లోపల అమీర్ ఖాన్ వాళ్ళకి కోచింగ్ ఇవ్వటం, కోచింగ్ చేసే ప్రాసెస్ లోపల మొత్తం ఫుల్ ఆఫ్ ఫన్ క్రియేట్ అవటం, అండ్ ఎండింగ్లో ఈ డౌన్ సిండ్రోమ్ ఎవరికైతే ఉందో వాళ్ళకి కాదు డౌన్ సిండ్రోమ్ ఉన్నది, వాళ్ళే కరెక్ట్గా ఉన్నారు, మీరు కరెక్ట్గా లేదు, సమాజం కరెక్ట్గా లేదు, మీరు మీరు మామూలుగా మీరు చాలా గొప్పగా మేము సంపాదిస్తున్నాం, మేము బిజినెస్ చేస్తున్నాం, మేము లక్షల కోట్లు సంపాదించాం, మేము అది మేము ఇది అనుకున్న వాళ్ళు వాళ్ళు కదా మారాల్సింది.
బా
వాళ్ళకి నువ్వు కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి, అపోజిట్ టీంకి వాళ్ళకి సరైన జవాబు చెప్పాలి నువ్వు అని అంటే, అందులో ఒక పాప డౌన్ సిండ్రోమ్ ఉన్న పాప, వాళ్ళకి సరైన జవాబు చెప్పడం అనేది మన ఇంటెన్షన్ కాదు, మనం జస్ట్ గెలుద్దాం అంతే, వాళ్ళకి జవాబు చెప్పడం అనేది కాదు, వాళ్ళు మనలాంటి వాళ్ళే కదా అంటది. తల దించుకోవాల్సిన పరిస్థితి కోచ్కి వస్తుంది. అంటే వాళ్ళ ఐడియాలజీ ఎలా ఉంది, వాళ్ళు కాదండి ఛాలెంజ్డ్ పీపుల్ అనేది. నిజంగా సమాజంలో ఉన్న రుగ్మతలు పోవాలి అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఈ సినిమాలో ఉంది. అయితే అమీర్ ఖాన్ మీద మీరు అడగండి.
సార్ మంచి పాయింట్, సినిమాలోని మంచి పాయింట్ తీసుకొని మీరు చెప్పారు, వెరీ గుడ్ సార్. అయితే అమీర్ ఖాన్ పైన కొన్ని దేశభక్తికి సంబంధించి చాలా ట్రోల్స్ అవుతున్నాయి సార్ బయట, అది ఎంతవరకు నిజం?
చాలా ట్రాష్ అండి, ట్రోల్స్ ట్రాష్ అని నేను అంటాను. నిజంగా ఉమర్ సంధు అనేవాడు ఉన్నాడు, అతను ఉమైర్ సంధు నిన్న దుబాయ్లో సెన్సార్లో మెంబర్ అని చెప్పుకుంటాడు. అసలు అతను ఎవరో ఒక సెల్ఫ్ ప్రిడిక్టెడ్ అండ్ అతను నేను నాకు నేను క్రిటిక్ని అని చెప్పుకునే పర్సన్ ఉమైర్ సంధు. అట్టర్ ఫ్లాప్ ఇది అమీర్ ఖాన్కి లాస్ట్ సినిమా అవుతుంది అది ఇది అని, ఏం కాదు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని, గాడిద గుడ్డేం కాదు అన్నారు జనాలు కూడా. ఇది నెంబర్ వన్. రెండో పాయింట్ ఏంటంటే అమీర్ ఖాన్ విషయంలో ఏం చేశాడని తన మీద ట్రోల్స్ రావాలి. పాకిస్తాన్లో జెండా డౌన్ చేస్తే దంగల్ సినిమాకి మేము జెండా లేకుండా ఉంటే గనక ఆ జనగణమన పాట వస్తుంది గెలిచారు అన్నదానికి క్లైమాక్స్లో, దాన్ని బట్టి అరే మన ఇండియా గెలిచింది అది కూడా తీసేయమన్నారు.
సినిమా క్లైమాక్స్లో
అప్పుడు మేము దంగల్ రిలీజ్ చేసుకుంటామని, అవసరం లేదు నేను తెయ్యను అని. అది దేశభక్తి కాదా అమీర్ ఖాన్కి? దానికన్నా ముందు లగాన్ తీశాడు, అది కాదా? మీరు అన్నట్టు మంగళ పాండే గుర్తు చేశారు నాకు ఇందాక మన షూట్ ముందు.
మంగళ
మంగళ పాండే అనేది ఎవరిది? ఓ దేశభక్తుడిది కాదా? The trash trolls ఇప్పుడున్న జనరేషన్కి who is he who is who అని తెలుసుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. ఏదో చెప్పారు, ఎవడో రివ్యూలు రాశాడు, లేకపోతే ఎవడో ఏదో మాట్లాడాడు అని కాకుండా ఏం తీశాడు అసలు అమీర్ ఖాన్ ఏంటి, ఏం మాట్లాడాడు, వీడియోస్ ఉంటాయి కదా, వీడియోస్ చూసి జడ్జ్ చేసుకోండి. కానీ ఊరికే దుమ్మెత్తిపోయడం అనేది మీకు కూడా టైం వేస్ట్.
తప్పకుండా సార్. sitaare zameen par అనే సినిమా ఫ్యామిలీతో చూడొచ్చు, అంటే ఇన్ని రోజుల తర్వాత ఫీల్ గుడ్ సినిమా అని విశ్లేషకులు అంటున్నారు, సినిమా చూసిన వాళ్ళు కూడా అంటున్నారు. సేమ్ సూపర్ హిట్ టాక్ వచ్చింది. తప్పకుండా. నమస్తే సార్.